ఆ, మహాత్మా గాంధీజీ గారు మనకు స్వాతంత్రం సంపాదించడంలో చాలా కీలక పాత్ర వహించారు. ఆయన పెట్టిన భిక్ష ఈ రోజు అందరూ ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు. కానీ ఇంతమందికి స్వాతంత్రం సంపాదించి పెట్టిన ప్రైవేట్ టీచర్స్ కి ఇప్పటికీ కూడా స్వాతంత్రం లేదనే చెప్పాలి. సో ఇక్కడ మహాత్మా గాంధీ పైన మీరు కొటేషన్ చదివితే సత్యమే జయతే, అహింస పరమో ధర్మ అన్నారు. ఆ అహింస అనే ఆయుధాన్ని ప్రైవేట్ టీచర్స్ ఏడు నెలలుగా వాడుతున్నారు కాబట్టి ఇప్పటికీ ఏ హింస జరగడం లేదు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం ఇది చాలా విచారకరమైన విషయం. ఆ, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్నారు మహాత్మా గాంధీ గారు. అయ్యో ప్రైవేట్ టీచర్స్ మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, అయ్యో మీకు ఇది చేస్తాం, అది చేయాలి, ఇది చేస్తాము అని అన్ని పేపర్లోనేనా అండి? యాక్షన్ ఎవరు చూపించలేరా మీరు? ఇప్పటికీ ఎవరు ఎవరి కూడా మీకు వినిపించలేదా? కూలీలుగా మారారు, ఆ, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఏ ఏం చేయరాని పనులన్నీ చేస్తున్నారు. ఇప్పటికీ ప్రభుత్వానికి చీమ కుట్టకుండా చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం చాలా బాధాకరం. దయచేసి ఈ గాంధీ జయంతి రోజు మేము చేసుకున్న విన్నపం, ఇప్పటికైనా మీరు స్ప- కళ్ళు తెరిచి మేలుకొని ప్రైవేట్ టీచర్స్ అనుభవిస్తున్న బాధని మీరు గమనించి మాకు న్యాయం చేయవలసిందిగా పీటీఎల్ తరపున మేము కోరుకుంటున్నాం.